Rama విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దుర్బలోద్ధామ విరామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపిను చుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజు నీ అదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల గురువు రాహువు మే నెలలో మారారు. మే నెలలో గురువు రాహువు శని మారారు. మొట్టమొదటిగా మే నెల పద్నాలుగవ తారీఖు గురువు మారాడు. ఈ గురువు మారితే ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉంది చూద్దాం. మేషరాశికి చూస్తే ఇంట్లో గురువు ఉన్నాడు. ఈ గురువు వల్ల ఎటువంటి మంచి జరిగేది లేదు. ఈ గురువు వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ గురువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా మిథున రాశిలోనే ఉన్నాడు గురువు. ఈ గురువు వల్ల ఈ మేషరాశి వాళ్ళకి చాలా సమస్యలు. ఏమిటి సమస్యలు? చదువు సమస్య, మరి విద్య సమస్య, ఉద్యోగం సమస్య, రావాల్సిన డబ్బు దగ్గర సమస్య, చేసే వృత్తి దగ్గర సమస్య, కుటుంబ కలహాలు, కుటుంబంలో ఎటువంటి సమస్యలున్నా చెప్పటానికి అలివిగా ఇంట్లో చెప్పట ఇంట్లో బయటకు చెప్పుకుంటానికి లేదు, ఇంట్లో సమర్థించటానికి లేదు. ఈ పరిస్థితులు కుటుంబాల్లో వస్తున్నాయి. ఇదే కాకుండా ఈ గురువు అర్ధంతరంగా మధ్యలో మారాడు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి గురువు మారుతాడు. ఈ గురువు ఏం చేశాడు? మే నెలలో మారి డిసెంబర్ దాకా ఉన్నాడు. అంటే అక్కడి నుంచి లెక్కేస్తే ఏమైంది? ఐదో నెల. ఐదో నుంచి పన్నెండో నెల వరకు లెక్కేసుకుంటే ఏమైంది? ఆరు నెలలే గురువు మారుతున్నాడు. ఇట్లా మారటం అనేది సహజమైంది కాదు. మరి దీన్ని ఏమంటారు? వక్రం అంటారు, గురు వక్రం అంటారు. ఈ గురు వక్రం వల్ల ఎట్లా ఉంటుంది అంటే సరిగ్గా చెప్పాలంటే కాళ్ళతో నడిస్తే బాగానే ఉందండి, తలకాయ కింద పెట్టి నడుస్తా తలకాయ కింద పెట్టి నడవాలంటే చేతులతో కాస్త తలకాయ పైకెత్తుకొని కాస్త చేతులతో పైకెత్తి చిన్నగా చిన్నగా పోతావు. అయితే కాలుతో పోయినట్టు కాళ్ళతో పోయినట్టు చేతులతో పోగలవా? ఇట్లాంటి సమస్య బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు గురువుని గురించి బాగా ఆలోచించుకోవాలి. గోచారం తర్వాత జన్మలగ్న రీత్యా కూడా ఇది గోచార జన్మలగ్నం కావచ్చు, అంటే గోచారం అంటే మిథున రాశి కావచ్చు, మిథున లగ్నం కావచ్చు, ఏదైనా కానీ ఈ గురువు ఉన్న స్థానం చాలా ఇబ్బందికరంగా చాలా కష్టంగా ఈ మేషరాశికి సమస్య వస్తూ ఉన్నది. దీన్ని బాగా ఆలోచించుకొని ముందుగా మీ జాతకం చూపించుకోవటం, దానికి తగినటువంటి పరిహారాలు చేసుకోవటం చాలా అవసరం. అదే కాదు, ముఖ్యంగా అన్నిటికీ కలిపి చెబుతున్నా ఒకటి ఏమిటంటే, ఇప్పుడు శని రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు, రాహు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు, గురువు సంవత్సరం ఉంటాడు. ముగ్గురు ఒక్క సంవత్సరంలో మారడం జరగదు. ఎందుకంటే రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉండేటువంటి శని మధ్యలో మారడు కదా, రెండు సంవత్సరాలు ఆరు మాసాలకు ఒకసారి వస్తాడు. ఈ మూడు గ్రహాలు ఒక్కసారి మారినాయి, ఒక్క నెలలో మారినాయి. దీనివల్ల చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు, ప్రపంచానికే సమస్యలు, యుద్ధాలు, అంతర్యుద్ధాలు. యుద్ధం అంటే బయటికి కనపడదు, యుద్ధం పబ్లిక్గా చేసుకునేది ఉండదు. పబ్లిక్గా యుద్ధం చేసుకుంటే ఐసా పైసా తేలిపోతుంది. ఇది అట్ట కాదు, నరాలు పీక్కుంటున్నట్టు ఉంటుంది. ఇప్పుడు చేయబట్టుకుంటాడు, వాడు వదలడు, వీడు వదిలించుకోలేడు. ఇట్లా సమస్య. మిత్రత్వం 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 అంటూనే ఉంటాడు. ఇది మిత్రత్వం లోపల శత్రుత్వం మిత్రత్వంగా తీరుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం పాకిస్తాన్ తోటి యుద్ధం ఆగిందా ఆగలేదా అర్థం కాదు. మరి ముందు ఆపేసేయమన్నారు, ఆపేశారు, ఆపేసి తిరగబాటు చేశాడు. సరే, అక్కడికి ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు చూడండి, మరి ఉగ్రవాదులు వాళ్ళు మొత్తం ఊళ్ళో ఊరేగింపు చేశారు. ఉగ్రవాదులు దాక్కొని ఉండేటువంటి వాళ్ళు ఉగ్రవాదులు పబ్లిక్ వచ్చారంటే ఏం చెప్పాలి? మంచివాడు పబ్లిక్ వస్తాడు, మరి శత్రువు అనేవాడు దుర్మార్గుడు పబ్లిక్కి రాలేడు. పబ్లిక్గా దొంగతనంగా జేబులో నిలబెట్టి లాక్కోవడం పది మందిలో చేసే పని ఏమంటారు దాన్ని? దొంగతనం అంటే ఎట్లా ఉంటుంది? ఎవడు లేనప్పుడు నిలబెట్టి కాజేస్తే అది పర్వాలే, కాదండి జేబు కొట్ట అదో రకం. రెండో రకమైంది, ఒక్క మనిషి ఉన్నప్పుడు చంపుతా పొడి చేస్తానని మెళ్ళో కాజేయటం, అది రెండో పద్ధతి. ఇది అట్లా కాదే, వేల మంది మధ్యలోకి వచ్చేసి నీ సంగతి నేను చూస్తానంటే ఎట్లా ఉంటుంది? కాబట్టి ఈ సమస్య బాగా మామూలు సమస్య కాదు, జీవితంలో ఎప్పుడూ వచ్చే సమస్య కాదు. ఈ సమస్యను తట్టుకోవటం అనేది సామాన్యమైన విషయం మాత్రం కాదు. అది మాత్రం ప్రతి రాశివాడు కూడా శనిని గురించి కానీ, గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ ఇది ప్రతిదానికి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు రెండోసారి చెప్పింది కాబట్టి ఈ మేషరాశి పూర్తిగా గురువు వల్ల చాలా సమస్యలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేషం దగ్గర నుంచి మీనరాశి వరకు గురువుని గురించి చెప్పుకున్నాం. ఈ గురువుని గురించి చెప్పుకోవటంలో కొన్ని విషయాలు చెప్పుకోవాలి. తిరుపతి పోతున్నామండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నాం. దర్శనం చేసుకోవాలంటే క్యూలో అబ్బో ఒక రోజల్లా తిరుగుతాం, సరాసరి వెళ్తూ ఉంటాం. మధ్య మధ్య మనిషి ఉంటా, పద నడు నడు నెడుతూ ఉంటాడు. సరే దేవుడి దగ్గరికి పోవా, దండం పెట్టాలి. కటికని రెండు చేతులు ఇట్టా ఉంటాయి, కళ్ళు మాత్రం మూసుకుంటాడు. ఏమిరా దేవుడు, అదే కళ్ళు తెరిచి ఎట్లా దండం పెడతావురా? దండం పెట్టాల్సింది కళ్ళు తెరిచే దండం పెట్టాలి, కళ్ళు మూసుకొని మాత్రంగా దండం పెట్టేది. దారిని వెళ్ళేప్పుడు కళ్ళు మూసుకొని వెళ్తే గుంటలో గుంట ఉందనుకో, గుంటలో పడితే పడిపోతావు. సరే అక్కడ దండం పెట్టావనుకో, కళ్ళు తెరిచి చూసావనుకో, ఆ స్వామివారు ఒక చెయ్యి చూపిస్తున్నాడు కింద. ఎక్కడ ఎక్కడ చూపిస్తున్నాడు? పాదాల దగ్గర చూపిస్తున్నాడు. నా పాదాలను ఆశ్రయించయా, నా మొహాన్ని కాదంటున్నాడు. ఆ మొహానికి ఏం చేశారు? మొహం కనపడకుండా పంగనామాలు పెట్టారు. ఎందుకు? ఆయన్ని ఇబ్బంది పెట్టడం కాదు, ఎప్పుడు కూడా పాదాలను ఆశ్రయించాలి. ఈ పాదాలు భగవత్పాదాలు, బ్రహ్మ గడిగిన పాదము, బ్రహ్మము కాని పాదము, అటువంటి పాదము. ఆ పాదాలను చూడాలి. అక్కడికి పోయిన తర్వాత ఒరే చూడరా అని కింద చూపిస్తున్నాడు, పైనేమో ఇట్లా ఆశీర్వచనం చేస్తున్నాడు, కిందేమో ఇట్లా చూపిస్తున్నాడు. నిన్న ఆశీర్వచనం ఇట్లాగే ఉంది, నీ ఆశీర్వచనం నేను పొందాలి అంటే ఈ కింద ఏం చూడాలో అది చూడాలి. అన్నీ వదిలేసి రెండు చేతులు ఇట్లా పట్టుకొని కళ్ళు మూసుకొని దండం పెడుతున్నావు. అట్లాగే గురువుని ఉపయోగించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను తెలుసుకోండి. గురువుతో ఎట్లా ఉండాలి అనేది కూడా కావాలి. భార్యతో ఎట్లా ఉండాలి తెలియాలి, చెల్లెలతో ఎట్లా ఉండాలి తెలియాలి, తల్లితో ఎట్లా ఉండాలి తెలియాలి, అన్నింటినీ మించి గురువుతో ఎట్లా ఉండాలి తెలియాలి. గురువుకి ఎంత మంచి చేసుకుంటే అంత మంచిగా ఉంటారు. కాలేజీలో చదువుతూ ఉంటాడు, ఏదైనా వాడు ఏదో పని చేస్తూ ఉంటాడు. ఏరా ఏంట్రా బయటకు వస్తావుగా చూసుకుందాం, ఏంది బయటకు వస్తే నువ్వు చూసుకునేది, నువ్వే పోతావు.
కాబట్టి గురువుని ఎప్పుడూ గౌరవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఈ పన్నెండు రాసులకి తల్లిదండ్రుల కన్నా అన్నిటికీ మించిన వాడు గురువు. ఆ గురువుని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ గురువు విషయంలో ఎప్పుడు కూడా గురువు యందు శ్రద్ధ, తల్లిదండ్రుల యందు శ్రద్ధ, నీ భార్య ఇంటికి లక్ష్మి, భార్య మీద ప్రేమ, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి లోటు అంటూ ఇక రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. గురువు అనేటువంటి వాడు, గురువు మూడు అక్షరాలు. ఈ గురువు అనేటువంటి మూడు అక్షరాలు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము. మరి ఈశ్వరుడు కుమారుడు గణపతి. ఈ గణపతి ఎట్లా పుట్టాడు? ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించాడు. అందువల్ల పరమేశ్వరుడు ఆ గురువు గణపతినే పూజిస్తున్నాడు. తల్లి గురువైనటువంటి గణపతినే పూజిస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తితో సహా ఆ గురువైన గణపతినే పూజిస్తున్నారు. గురువు పూజింపబడ్డాడు అంటే సర్వశక్తులు గురువుకు ఉన్నాయి. ఆ సర్వశక్తులు గురువుకు ఉన్నాయి అని నువ్వు నమ్మగలిగితే, నరుడని చూచినావో గురునాత్మ కృతార్థత నొందజాలవు, ఈశ్వరుడిని చూచినావో అలా బ్రహ్మ పదార్థం ఎరుంగవచ్చు. సరియగు లక్ష్యమొక్కటియే చాలును, సరియగు లక్ష్యమొక్కటియే చాలును, సాధనలెల్లగూర్చు ఈశ్వరుడిని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా అని చెప్తుంది. కాబట్టి గురువుని గురించి ఇంత వివరంగా చెప్పాము. గురువు సద్గురువు అవుతాడు. సద్గురువు కావాలంటే నువ్వు ఎంచుకోవాలి. ఎవరిని అడిగితే, ఎవరు జాతకం చెబితే, ఎవరు దైవ బలం గలవాడు చెబితే నీవు బాగుపడతావో ఆలోచించుకొని వాళ్ళని ఆశ్రయించండి. మీరు అన్ని విధాలా బాగుపడతారు. స్వస్తి.